కర్నూలు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కాలనీలో అవినీతికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించిన సహకార సంఘంలో డిప్యూటీ రిజిస్ట్రార్ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని బాధితులు ప్రశ్నించారు. ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కాలనీలో అక్రమాలు జరిగాయని బాధితులు గత 40 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే ప్రస్తుతం ఉన్న ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేసి అక్రమాలు జరిగినట్టు గుర్తించి పాత కమిటీని రద్దు చేశారు. ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కాలనీలో ఇతరులకు అక్రమంగా చేసిన రిజిస్ట్రేషన్లు రద్దు చేసి నిజమైన లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. అయినా డిప్యూటీ రిజిస్ట్రార్ స్పందించకపోవడంతో బాధితులు డిప్యూటీ రిజిస్ట్రార్ కార్యాలయం నందు వారి నిరసన దీక్షలు చేపట్టారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
ఉమ్మడి కర్నూలు జిల్లా అయినటువంటి ఆ రోజుల్లో గిద్దలూరు, నంద్యాల, ఆదోని, కర్నూలు ఈ 4 రెవెన్యూ డివిజన్లను కలుపుకొని Kurnool fourth class employees housing సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం 4వ తరగతి ఉద్యోగులు ఇక్కడ గృహ నిర్మాణం కోసం ఉన్నడికా ఏర్పాటు చేసినటువంటి ఈ సొసైటీ కల్లూరు రెవెన్యూ పరిధిలోని 80 ఎకరాల 21 సెంటు భూమిలో 731 ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేసి ఏపీ గజెట్ నోటిఫికేషన్ ద్వారా ఇచ్చినటువంటి ఈ ప్లాట్లను 1991లో సొసైటీకి అప్పచెప్పడం జరిగింది. ఈ సొసైటీగా ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి సభ్యులు ఆ 731 ప్లాట్లను డబలు 1460 ప్లాట్లుగా రిజిస్ట్రేషన్ సబ్ డివిజన్ చేసి దాన్ని ఒక్కొక్కటిగా సభ్యులకు కాకుండా నాన్ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కు అమ్ముకుంటూ సొమ్ము చేసుకోవడం జరిగింది. ఇంతటువంటి కర్నూలులో నడి సిటీలో 4 ఎకరాల 31 సెంటు భూమి పార్కు అన్యాక్రాంతమైంది. ఎకరా మొత్తం 3 పార్కులు, సొసైటీ స్థలంలో 3 పార్కులు కబ్జా అయిపోయినాయి. 509 ప్లాట్లు అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినాయి. 300 నుంచి 400 కోట్లు అవినీతి జరిగింది. ఇప్పటికీ 40 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాలు పైబడినటువంటి ఫోర్త్ క్లాస్ ఉద్యోగులు ఇప్పటికీ ఆఫీసుల చుట్టూ మీ చుట్టూ తిరుగుతుంటే కనకరించకుండా వాళ్ళకు వాళ్ళ ప్లాట్లు కేటాయించకుండా నిజా ఇప్పుడే కాలయాపన చేస్తూ అధికారులు మారుతూ వాళ్ళు మాత్రం ఒక్క ప్లాటు ఒక సొసైటీ సభ్యుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే 7 లక్షల రూపాయలు ఇవ్వాల. ఎవనబ్బ సొమ్ము? వానికి కేటాయించిన ప్లాట్ని వానికి రిజిస్ట్రేషన్ చేయనిక 7 లక్షల రూపాయలు ఎందుకు ఇవ్వాలా? డీసీఓ రామాంజనేయులకు 2 లక్షలు ఇవ్వాలంట. ఇది నేను ఆషామాషగా మాట్లాడుతున్నా, పూర్తి ఆధారాలతో మాట్లాడుతున్నా. ఈరోజు ఆ కమిటీని రద్దు చేసి జాయింట్ కలెక్టర్ గారు 35 రోజులు గడుస్తుంది, రికార్డు మాత్రం హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఏమి అంటే ఇవాళ మీద యాక్షన్ లేదు. ఒక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ మాటలు వినడం ఏంది ఈ ఆఫీసర్సు?
కాబట్టి మేము గత 4 రోజుల నుంచి ఎన్నో రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాం, ధర్నా చేసినాం, రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినాం, అందరికి వాళ్ళకి హెచ్చరించినాం, పాంప్లెట్ విడుదల చేసినాం, వీళ్ళ అవినీతిని మొత్తం బయటకు తీసినాము. మేము బయటకు తీసేదే కాదు, అధికారులు కూడా బయటకు తీసినారు. ఇంకా ఉపేక్షించము. ఇంకెంతకాలము అయ్యా? మా సభ్యులు 80 ఏళ్ళు పై గడిచినావు, 80 ఏళ్ళ వయసు వచ్చింది, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి వాళ్ళ ప్లాట్ల వాళ్ళు అడుగు పెట్టినా సరే మనసు పూర్తిగా చావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ అవకాశాన్ని కల్పించండి అని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తున్నాను.